తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన చిత్తూరు పార్లమెంట్ ముదిరాజ్ కన్వీనర్ వడమాల ఉమాపతిరావు. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి ఈయన తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. బూత్ కన్వీనర్గా పుత్తూరు నగర నియోజకవర్గాల్లో ప్రచార కార్యదర్శిగా సేవలు అందించారు. అర్హులైన వారందరికీ పెన్షన్లు, రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ముప్పై పైచిలుకు మందికి ఇప్పించడం జరిగింది. వడమాలపేట మండలంలో ఐదు వాటర్ ట్యాంకులు నిర్మించారు. సీసీ రోడ్లు నాలుగు వందల మీటర్ల వరకు పూర్తి చేశారు. సోషల్ సర్వీస్ లో భాగంగా వర్చువల్ యూనివర్సిటీ వారు రెండు వేల పదిహేనవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన గౌరవ డాక్టరేట్ అవార్డు అందించడం జరిగింది. అనంతరం వడమాల ఉమాపతిరావు ప్రస్తుతం కూటమి పరిపాలన గురించి, నగరి శాసనసభ్యులు గాలి భాను ప్రకాష్ నియోజకవర్గం కొరకు చేస్తున్న అభివృద్ధి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి, పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి వడమాల ఉమాపతిరావు అనంతరం ప్రసంగించారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పది నెలల పాలనలో ఈ రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తోంది. వ్యవసాయ రంగానికి బడ్జెట్లో గొప్ప పాత్ర వేశారు. ఇన్నేళ్ల చరిత్రలో ఎవరు వేయని పాత్ర వేసి బడ్జెట్లో బడ్జెట్ సాక్షిగా వేశారు. బీసీలకి బీసీలకి ఎక్కడ ఏ ఏ స్టేట్లో లేని గౌరవాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఈరోజు రాష్ట్రంలో కంపెనీలు లోకేష్ గారు మంచి పాత్ర వహించి మంచి కంపెనీలు తీసుకొచ్చి ఒక లక్ష ఇరవై ఒక్క వేల కోట్లు కంపెనీలు ఈరోజు పెట్టుబడులు పెట్టి ముందు ముందు స్థాయిలోకి వెళ్తున్నారు. ఈ రాష్ట్రం సింగపూర్ని చేస్తా సింగపూర్ని చేస్తానని ఎన్టీ రా ఎన్టీ రామారావు కలని నెరవేరుస్తానని చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు. ఈరోజు ఆ ప్రగతి పదంలో నడుస్తోంది. ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్ష హోదా లేకపోయినా ఈరోజు ఏదో మాట్లాడాలా, ఏం పని పాట లేకుండా మాట్లాడుకుంటున్నారు. ఈరోజు మనం పంత పద్య పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నేను తెలుగుదేశం పార్టీకి కార్యకర్తగా, ఓటర్గా నమోదై నాకు పదమూడేళ్ల వయసులో నుంచి గాలి ముద్దుకృష్ణమనాయుడు కుటుంబం వెంటే ఉండి ఆయన చేయబట్టుకొని ఇల్లు పూరి గుడిసెల్లో మేము చూపించి అందరికీ దండాలు పెట్టి ఓట్లు వేయించి ఆ పూరి గుడిసెలు లేకుండా గ్రామాభివృద్ధి చెందుతూ, మండలాభివృద్ధి చెందుతూ, జిల్లా స్థాయిలో అన్ని పదవులు అనిపించుకుంటూ మేము ఈరోజు ముదిరాజ్ సంఘం కన్వీనర్గా చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడిగా నేనున్నాను. అదే మా ముద్దుకృష్ణమనాయుడు తనయుడు బాలు గాలి గాను భానుప్రకాష్ గారు ఎంతో సముచిత స్థానం ఇస్తూ చిన్నగా నిర్ణయం స్పీడ్గా పోకుండా నిర్ణయం వాళ్ళ మాదిరిగా ఎట్టంటే పోయి ఏదంటే చేయకుండా మంచి నిర్ణయం తీసుకుంటూ ప్రగతి పదంలో నగిరి, పుత్తూరు మున్సిపాలిటీల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటూ అధికారులతో చెప్పి చేయిస్తున్నారు పనులన్నీ. ఈరోజు పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఆమె మా మంత్రి అయింది రోజా గారు. ఆమె యొక్క రోడ్డు కానీ ఏ పని చేయలేదు. ఈరోజు అండర్ బ్రిడ్జీలు, రోడ్లు అన్నీ సిమెంట్ రోడ్లు ఎంత బాగా చక్కగా భాను ప్రకాష్ గారు ఈ ఒక ఒక మండలానికే రెండేసి కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు పూర్తి స్థాయిలో చేయించారు. ఆ విధంగా ముందుకు పోతుంటే ఓర్చ లేకుండా ఏం పని చేయకుండా మేము చేసేసాం, మళ్ళీ మేము చేసేసాం. ఇప్పుడు అమ్మ ఒడి వేయలేదన్నారు, జూన్ నుంచి ప్రారంభిస్తామన్నారు. విద్యా సంవత్సరం స్టార్ట్ అవుతుంది ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ముందుకెళ్తారు. జూన్ నుంచి అందరికీ అమ్మఒడి వెంట వెంటనే పడుతుంది. గ్యాస్ గురించి ఉచిత గ్యాసు ఆరు సిలిండర్ మూడు సిలిండర్ మూడు సిలిండర్లు ఇస్తామన్నారు. ఓ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవి తీసుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఒక విత్ ఇన్ సెకండ్లోనే పడిపోయింది మాకైతే. మా మా ఊర్లో ఎవరినైనా అడిగినా డబ్బు మాకు పడిపోయింది పడిపోయిందని నాకు వచ్చి చెప్పేవాళ్ళు. ఆ విధంగా ఉంది. ఈ ఈ గవర్నమెంట్ పైన అపోహలు ఏమి లేవు, బ్రహ్మాండంగా ఉంది. ప్రజలు ఎంత ఊపిరి పీల్చుకున్నారంటే ఈ ప్రభుత్వంలో అంత ఊపిరి పీల్చుకున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ మనుషులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. లేదంటే ప్రాణాలు త్యాగాలు చేసేసిన చచ్చిపోవాల్సి వచ్చిన పరిస్థితులు రైతులు కానీ రైతాంగం కానీ అప్పులు ఆర్థిక స్తోమత లేకుండా అంత ఆస్తులంతా అమ్ముకొని నాశనం అయిపోయి ఉంటారు. నాయనా ఈ రాక్షసుడి నుంచి మమ్మల్ని కాపాడండి అని చంద్రబాబు నాయుడు కోటేశారే కానీ ఈ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళంతా పనిచేశారు, చేయలేదని చెప్పలేదు. ఎక్కువగా చంద్రబాబు నాయుడు ఒంటరిగా అయినా కూడా గెలిచేవారు. చంద్రబాబు నాయుడు ఖ్యాతి ప్రపంచ వ్యాప్తంగా వచ్చారండి. హైదరాబాదులో మెట్రో ట్రైన్లలో ఫ్లైట్లలో వచ్చి ఓట్లేశారు. జనాలకి మేము చంద్రబాబు నాయుడు మా వల్ల లాభపడాము, మేము వస్తున్నాము అని యాభై మూడు రోజులు జైల్లో ఉంటే అతని కోసం అట్నే ఆయన ప్రాణాన్ని ఇచ్చే విధంగా మా ప్రాణం మీకు ఇస్తాము, మీకు అండగా ఉంటామని నిలిచారు. ఈరోజు ఇది ఆ సింపతే ఆయన్ని ఎక్కడికో తీసుకెళ్ళింది. ప్రధానమంత్రి అయిపోతారు, ఉప ప్రధానమంత్రి అయిపోతారని పక్కన వాళ్ళంతా చెప్పి ఆయన్ని తగ్గించే స్థాయిలో ఉండాలి కానీ ఆయనకి ప్రోత్సహించే స్థాయిలో ఉంటే ఈరోజు ఈ రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రజలందరూ గొప్ప మనసు చేసుకొని చంద్రబాబు నాయుడు చేసే పని ప్రతి ఒక్క పనిని పూర్తి స్థాయిలో మనం ఇప్పుడు కుటుంబం పరిపాలన చంద్రబాబు నాయుడు అంటే రౌడీజం పరిపాలన కాదు. చంద్రబాబు నాయుడు కుటుంబంలో ఇంట్లో నిద్ర లేస్తానే విజన్ ఫార్టీ సెవెన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆయన బతుకుండగానే జరిగిపోతుంది. విజన్ ఫార్టీ సెవెన్ కంతా మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా అగ్రగామిగా రాష్ట్రంగా ఉంటుందని మేము మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఉగాది శుభాకాంక్షలు తెలుగు రాష్ట్ర ప్రజలకు, కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ.